రోడ్డు దుర్ఘటనలో యువతి దుర్మరణం కేసును పోలీసులు ఛేదించారు. ఆ యువతి వెంట ఉన్న మహిళను అంతమొందించేందుకే నిందితులు ఈ రోడ్డు ప్రమాద నాటకమాడారని, ఈ మేరకు ఇటీవల కోమటికుంటలో జరిగిన హత్య కేసు వివరాలను మార్కాపురం డీఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో డీఎస్పీ you Nagaraju వెల్లడించారు. ఈ నెల 9న మార్కాపురం మండలంలోని కోమటికుంట సమీపంలో టిప్పర్ ఢీకొని ద్విచక్ర వాహనంపై వస్తున్న రాధ అనే యువతి మృతి చెందగా, వరుసకు అమ్మమ్మ అయ్యే సుబ్బలక్ష్మమ్మ తీవ్రంగా గాయపడింది. దీని వెనుక కుట్రకోణం ఉందన్న అనుమానంతో పోలీసులు లోతుగా విచారించగా, ఈ సంఘటనకు 20 ఏళ్ల క్రితం జరిగిన హత్యకు సంబంధాలున్నాయని తెలిపారు. సంఘటనకు సూత్రధారిగా భావిస్తున్న భర్త ఈర్నపాటి పెద్ద వెంకటేశ్వర్లు పరారీలో ఉన్నట్లు డీఎస్పీ చెప్పారు. అతని కోసం గాలిస్తున్నట్లు తెలిపారు. ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచనున్నట్లు డీఎస్పీ చెప్పారు. సమావేశంలో మార్కాపురం సిఐ సుబ్బారావు, పట్టణ గ్రామీణ ఎస్ఐలు ఎం సైదుబాబు, పి అంకమ్మరావు సిబ్బంది పాల్గొన్నారు.
ఈ కొత్త సంవత్సరం వచ్చిన కొత్తలోనే మన మార్కాపూరు పట్టణ కే కొత్తపల్లి నుంచి మొన్న 9వ తారీఖు సాయంత్రం సుమారు 6:30 గంటల ప్రాంతంలో ఒక రోడ్డు ప్రమాదం జరిగి ముందు పోతున్న ఒక స్కూటర్ని వెనక ఒక టిప్పరు డాష్ ఇచ్చింది. ఆ డ్రైవరు పారిపోయాడనే ప్రాథమిక సమాచారం వచ్చింది. ఆ వెనక కూర్చున్న రాధా అనే అమ్మాయి ఈ సమాచారం వచ్చినప్పుడు మేము కానీ ఎస్ఐ ముందు పంపించడం జరిగింది. అది ఆ ప్రమాద దృశ్యాన్ని నేను కూడా ఆ రోజు పరిశీలించడం జరిగింది. ఆ ప్రమాద దృశ్యాన్ని పరిశీలించినప్పుడు సహజంగా రోడ్డు యాక్సిడెంట్ కేసులో మనం రోడ్డు మీద వేసినప్పుడు మనకు ఒక బ్రేక్ అనేది ఒకటి అప్లై అవుతుంది. అది సహజ సిద్ధంగా మనిషికి అప్లై అవుతుంది తారు రోడ్డు మీద. అసలు ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ని చూసిన తర్వాత కొంచెం అనుమానాస్పదంగా ఉండి అది రోడ్ యాక్సిడెంట్కి సంబంధించిన ఈ బ్రేక్ ముద్రలు కానీ ఆ టైర్ మార్క్స్ లేకుండా దాదాపు ఒక 30 ఫీటు అది ర్యామింగ్ లాగా ముందుకి తీసుకెళ్ళిపోయి ఆ బండి వెనక పడిపోవటం, వెనక కూర్చున్న రాధ అనే అమ్మాయి చనిపోవటం జరిగింది. ఆ ముందు సుబ్బలక్ష్మమ్మ అనే ఒక 45 ఏళ్ల మహిళ ఆ టైంలో డ్రైవ్ చేస్తూ ఉంది ఆ బండి, స్కూటీని. దీన్ని కొంచెం లోతుగా ఆలోచించి కొంచెం విచారించమని చెప్పి మేము అందరం అనుకున్నాము. అనుకున్న తర్వాత మనకు విస్తుపోయే విషయాలు ఈ కేసులో తెలియవచ్చింది. ఇది ఇంటెన్షనల్గా ఈ సుబ్బలక్ష్మమ్మ ఆమెకి సుమారు ఒక 30 ఏళ్ల క్రితం మ్యారేజ్ అయింది. సుమారు వాళ్ళ భర్తకి ఇంకో ఇద్దరు అన్నదమ్ములు.